ఆ, రండి. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
దేశంలో జరిగే హిందువులపై హత్యాకాండాన్ని అరికట్టాలి. బంగ్లాదేశ్ దేశంలో హిందువులపై జరిగే హత్యాకాండాన్ని అరికట్టాలి. బంగ్లాదేశ్ లో అత్యాచార మహిళలపై ఖ- ఖండించాలి. అరికట్టాలి. బంగ్లాదేశ్ లో మహిళలపై అత్యాచారాన్ని అరికట్టాలి. దేశంలో జరిగే హింసాత్మక ఘ- ఘటనను ఆపాలి. బంగ్లాదేశ్ మే, బంగ్లాదేశ్ మే
ఆ, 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 రైట్, ఓకేనా, చెప్ప.
ఈరోజు ఆదిలాబాద్లో ఏదైతే అత్యధిక జనాభా ఇటు ముస్లింలు ఉండే ప్రాంతం, హిందూ సోదరులము బంగ్లాదేశ్లో జరుగుతున్న చర్యలు, మహిళలపై అత్యాచారాలు, హిందువులపై అత్యాచారాలు, అక్కడికి మైనార్టీ వర్గానికి సంబంధించిన బంగ్లాదేశ్లో ఇటు బుద్ధిస్టులు కానివ్వండి, క్రిస్టియన్ సమాజం కానివ్వండి, సిక్కు స- మతస్థులకు కానీ బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. ఆ వీడియోలు చూస్తే అసలు ప్రపంచంలో మానవునికి బతికే హక్కు లేదా అనే విధంగా ఆ వీడియోలు చూస్తే భయభ్రాంతులు అవుతున్నాయి. మరి చాలా దేశాలు ఉన్నారు మైనార్టీలు. ఇక్కడ ముస్లింలు మైనార్టీలు అవుతారు, బంగ్లాదేశ్లో హిందువులు మైనార్టీలు అవుతారు, పాకిస్తాన్లో హిందువులు మైనార్టీలు అవుతారు. కానీ బంగ్లాదేశ్లోనే మహిళలని నోటితోటి చెప్పని విధంగా మహిళలు హింసిస్తున్నారు. జావా సంస్థ ఫయాజ్ గారి నేతృత్వాన ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీ మీ ద్వారా, మీ మీడియా ద్వారా దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఆదిలాబాద్ పట్టణ కాంగ్రెస్ కమిటీ తరపున నేను డిమాండ్ చేస్తూ, ఏ ఒక్కరు సొత్తు కాదు ఒక మతం, ఒక హిందుత్వం. ఒక మానవునికి అపాయం జరిగితే ప్రతి ఒక్కరు స్పందించవలసి వస్తుంది. అక్కడి రిజర్వేషన్ వ్యవస్థని పట్టుకొని ఒక మైనార్టీ వర్గానికి, బంగ్లాదేశ్ మైనార్టీ వర్గానికి హిందువులపై దాడి చేయడం, దాన్ని ఈరోజు జావా సంస్థ ద్వారా, ఆర్గనైజేషన్ ద్వారా స్థానిక ఎన్టీఆర్ చౌక్లో క్యాండిల్ మార్చ్ చేసి వెంటనే నేటి నరేంద్ర మోదీ గారు అక్కడ జరుగుతున్న ఘటనలని ఐక్యరాజ్య సమితి ఆ మొన్ననే ఖండించిందని తెలిసినది. మరి నేటి ప్రధానమంత్రి ఎందుకు ఈ విషయంపై స్పందిస్తలేరు?